సర్వేపల్లి ఎమ్మెల్యే, వ్యవసాయ శాఖ మంత్రి the great Kakani Govardhan Reddy, ఆయన వృత్తి మారలే. ఆయన రెండోసారి ఎమ్మెల్యే మంత్రి అయినా ఆయన బుద్ధి మారలే. మళ్ళీ జనం చేత ఆ చెత్త మందు తాగిచ్చి చంపేదానికి ఇప్పటికీ రెండు డంపులు దొరికినాయి. ఒకటి పంటపాళెం, రెండు విరువూరు. పంటపాళెం ఆయన బిజినెస్ పార్ట్నర్, ఆ టోల్గేట్ పార్ట్నర్, అన్నిట్లో పార్ట్నర్. ఆయన ఆయన ఆఫీస్లో నాలుగు వేల చిల్లర నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు బాటిల్స్ దొరికినాయి. దాంట్లో White Hall, Royal Palace, Royal Palace ఎస్ఎన్జేలో తయారవుద్ది. నిన్న మళ్ళీ విరువూరులో మళ్ళీ డంప్ దొరికింది, రెండు వేల అరవై తొమ్మిది బాటిల్స్ దొరికాయి. మొత్తం ఆరు వేల మూడు వందల ఒకటి. దాంట్లో సుధాకర్ రెడ్డిని బుక్ చేశారు, ఆయన డ్రైవర్లను బుక్ చేశారు. ఇక్కడ రాజగోపాల్ రెడ్డిని రైస్ మిల్లులో దొరికింది, విరువూరులో రైస్ మిల్లో రైస్ మిల్లో రైస్ మిల్ ఓనర్ని బుక్ చేశారు, ఆడుండే కాపలాదారిని బుక్ చేశాడు. నేనేం అడుగుతున్నానంటే ఈ ఆరు వేల చిల్లర బాటిల్స్ ఎవరి ప్రయోజనం కోసం తెప్పించారు? ఎలక్షన్లో, సార్వత్రిక ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసింది ఎవరు? పోటీ చేసేది ఎవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి. ఆ మందు సీసాలు పంచేది ఎవరి కోసం? ఎవరి ఓట్ల కోసం? కాకాని గోవర్ధన్ రెడ్డి ఓట్ల కోసం. అసలు ఆయన్ని ఇంట్రాగేట్ చేయకుండా, ఆయన్ని బుక్ చేయకుండా రెండు వేల పద్నాలుగులో ఇట్నే ఏప్రిల్ రెండు వేల పద్నాలుగు నాలుగు డంప్స్ దొరికినాయి. ఏప్రిల్ ఇరవై తొమ్మిది, ఏప్రిల్ ఇరవై మూడు, మే రెండు, ఏప్రిల్ ఇంకొకటి ఇరవై తొమ్మిది, ఫోర్ డంప్స్ దొరికినాయి. అల్టిమేట్గా గవర్నర్ పరిపాలన, అల్టిమేట్గా ఇన్వెస్టిగేషన్ చేసి కాకాని గోవర్ధన్ రెడ్డి ముద్దాయిగా పెట్టారా లేదా? ఈ నాలుగు ఛార్జ్షీట్లు, ఈ నాలుగు ఛార్జ్షీట్లో ఒక దాంట్లో తొమ్మిది, ఒక దాంట్లో ముద్దాయి accused number nine, accused number eleven, అట్లా అక్యూజ్డ్ నెంబర్ టెన్, ఇట్లా ఈ నాలుగు ఛార్జ్షీట్లో కాకాని గోవర్ధన్ రెడ్డి. కాకాని గోవర్ధన్ రెడ్డి శైలి ఏమిటి, ఆయన పద్ధతి ఏంటి? లేబుళ్ళు మార్చైనా ఎంత చెత్త పాయిజనస్ విషమైనా తెచ్చి మనుషులను చంపేదానికి వెనకాడ్డు. దీంట్లో ఎవరు ముద్దాయిలు ఒక్కసారి చూడండి. పాండిచేరి పార్థసారథి సురేష్, పాండిచేరి. రాజేంద్ర నిర్మల్ కుమార్, బెంగళూరు.
కామసాని గోపాలకృష్ణ స్వామి అలియాస్ అప్పు, చెన్నై. ఈ ముద్దాయి కాకాని గోవర్ధన్ రెడ్డి కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో చచ్చిపోయినాడు. అప్పు ఆయన యాక్చువల్గా గోపాలకృష్ణ స్వామి ఆయన పేరు, అలియాస్ అప్పు, దీంట్లో అలియాస్ అప్పు అని ఉంది, చనిపోయినాడు. ఇంకొక అతను ఎస్ఎన్ సురేష్ బెంగళూరు, లోకేష్ బెంగళూరు, అంటే బెంగళూరు, చెన్నై, పాండిచేరి, గోవా వీళ్ళు ఆయన తోటి ముద్దాయిలు. ఈ నాలుగు డంపులు కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంట్లో దొరకలేదు కదా. రెండు వేల పద్నాలుగులో ఈయన ఈ కేసులో ముద్దాయినప్పుడు ఆయన ఇంట్లో మందు దొరకలే, కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంట్లో, ఆయన అనుచరుల ఇంట్లో దొరికినాయి. అప్పుడు గవర్నర్ పరిపాలన, గోవర్ధన్ రెడ్డి మీద కేసు పెట్టారు. ఎందుకు పెట్టారు? ఎలక్షన్ అయింది కాబట్టి. అల్టిమేట్ బెనిఫిషరీ, ఫైనల్ లబ్ధిదారుడు అంతిమంగా కాకాని గోవర్ధన్ రెడ్డి కాబట్టి. ఇక్కడ రాజగోపాల్ రెడ్డి పో రాజారెడ్డి పోటీ చేయటం లేదు, ఇక్కడ పంటపాలెంలో సుధాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేయటం లేదు. వాళ్ళు వేల వేల బాటిల్స్ పంచాల్సిన అవసరం లేదు. అసలు నేను జరిగింది ఏంటంటే, ఈ రాయల్ ప్యాలెస్ ఎస్ఎన్జేని బ్లాక్మెయిల్ చేసి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆ బ్రాండ్ వరకు తీసుకున్నాడు అని అనేది అందరికీ తెలిసిన సత్యం. దాదాపు త్రీ ఇయర్స్ నుంచి జరుగుతున్న ప్రచారం. ఈరోజు పంటపాలెంలో దొరికితే రాయల్ ప్యాలెస్, విరువూరులో దొరికితే రాయల్ ప్యాలెస్, పక్కన వైట్ హాల్. నేను అనేది ఏంటంటే, ఎలక్షన్స్ టైంలో డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఆ బాటిల్ దొరికిన దాంట్లో బార్ కోడ్ తీసుకుంటే, స్కాన్ చేస్తే ఏ డేట్లో ఏ షాప్కి అలాట్ చేసింది, యాక్చువల్ ఆ లేబుల్స్ అన్నీ ఇక్కడ డిపో నుంచి, ఎక్సైజ్ డిపో నుంచి వచ్చినాయా, లేకపోతే ఈ ఈ గోవా చెత్త మందు తెచ్చి పైన స్టిక్కర్స్ వేసాడా, అదన్నా కనుక్కోవాలి. ప్రజల ప్రాణాలతో ఆడుకోవటమే కదా. అంత సీరియస్ యాక్షన్ తీసుకోబడలే.
వారు లేరు అనే భావన లేకుండా గత ముప్పై సంవత్సరాలుగా కంటి వైద్య సేవలనందు వారి ఆశయ సాధన నిరంతరం కొనసాగే దిశగా అత్యంత అనుభవజ్ఞులైన కంటి వైద్యులు, కుటుంబ సభ్యులే వారసులుగా నడపబడుతోన్న డాక్టర్ పిఎల్ రావు గారి Modern Eye Hospital and Research Centre.
Doctor H Bharathi కంటి వైద్య నిపుణులు, doctor G Vishnuteja cornea cataract మరియు refractive surgeon, doctor P Chinmayi glaucoma మరియు కాట్రాక్ట్ సర్వీసెస్. ప్రత్యేకతలు: మా వద్ద మాత్రమే ఏకైక laser system, robotic laser cataract surgery, మయోపియాకు laser కంటి ఆపరేషన్లు, అతి తక్కువ సమయంలో చూపు పొందడం మరియు సురక్షితమైన డే కేర్, అందరికీ అందుబాటులో మరెన్నో సదుపాయాలు. కంటి వైద్య సేవలకై సంప్రదించండి Modern Eye Hospital and Research Centre, doctor P L Rao వీధి, పొగతోట, nellore.